అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో గరం మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనకు నట్మగ్, జాజికాయ, బే లీఫ్, కార్డమన్, ఏలకలు, సినమన్ స్టిక్, చెక్క, స్టార్ యాంట్స్ అండి, అనాస పువ్వు అంటారు, బ్లాక్ స్టోన్ ఫ్లవర్, రాతి పువ్వు లేదా బండ పువ్వు అంటారు, షాజీరా కొద్దిగా, బ్లాక్ పెప్పర్, మిరియాలు, క్లోవ్స్, లవంగాలు, మేస్, జాపత్రి, బ్లాక్ కార్డమన్ అండి, బ్లాక్ ఇలాచీ అంటారు. ఇవన్నీ కొద్ది కొద్దిగా తీసుకున్నానండి. తీసుకొని మిక్సీ జార్లో వేసి సేవ్ చేసుకున్నానండి. మీకు కావాలంటే ఫైవ్ మినిట్స్ దోరగా వేయించుకొని చల్లార్చినాక మిక్సీలో వేసుకోవచ్చు. Thanks for watching అండి. నమస్తే.